ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. జయదేవ్ లక్ష్మి మాట్లాడుకుంటూ ఉంటే దూరంగా దేవయాని వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇక జయదేవ్ లక్ష్మితో ఇలా అంటూ ఉంటారు, దేవయాని దగ్గర ఉండవలసిన తాళాలు జాను గదిలో జాను దగ్గర ఎలా ఉన్నాయో, అలాగే మన బీరువాలో ఉండాల్సిన లాకర్లో ఉండాల్సిన హారం ఇల్లు దాటి బయటికి ఎలా వెళ్ళిందో, ఆ షాప్కి ఎవరు చేరువేశారో ఇదంతా నువ్వే కనిపెట్టాలి లక్ష్మి అని జయదేవ్ లక్ష్మికి చెప్తూ ఉంటారు. ఇదంతా దేవయాని విని గబగబా మనీషా దగ్గరకు వెళ్తుంది. మనీషా, నీ పని నా పని అవుట్ అయ్యేలాగుంది. ఇదిగో బావగారు ఆ లక్ష్మికి బాధ్యత అప్పచెప్పారు, ఇక నువ్వు దొరికావంటే నేను దొరికిపోయినట్టేగా అని చెప్పి ఇద్దరు అలా అనుకుంటూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారంటే అంతేం జరగదు అని చెప్పి ఇక ఇద్దరు లక్ష్మి ఏం చేస్తుందా అని చెప్పి మనీషా అలాగే దేవయాని ఇద్దరు ఇక చాటుగా గమనిస్తూ ఉంటారు. అయితే లక్ష్మి సీసీటీవీ ఫుటేజ్ చూస్తూ ఉంటుందన్నమాట. అమ్మో, సీసీటీవీ ఫుటేజ్లో మనం దొరికిపోతామా అని చెప్పి మనీషా దేవయాని కంగారుగా చూస్తూ ఉంటారు. ఇక సీసీటీవీ ఫుటేజ్లో ఇక లక్ష్మి చూస్తూ ఉంటే లక్ష్మి పక్కన జయదేవ్ అలాగే మిత్ర ఉంటారనమాట. ఇక సీసీటీవీ ఫుటేజ్లో మనీషా ఒక బ్యాగ్ తీసుకొని ఇంట్లో నుంచి బయటికి 10:30 11 టైంకి ఇంట్లో నుంచి బయటకు వెళ్తున్నట్లుగా చూపిస్తుందన్నమాట సీసీటీవీ. లక్ష్మి అంటుంది, 10, 10:30 టైంలో మనీషా మాత్రమే ఇంటి నుంచి బయటికి వెళ్ళింది అని చెప్పి అనగానే, అంటే మనీషా ఈ హారం తీసినట్టా అని మిత్ర అంటాడు. అప్పటికే జయదేవ్ అంటారు, అవునరా మనీషాని ఈ హారం తీసింది అని చెప్తూ ఉంటే ఇటు దేవి అని మనీషా షాక్ అయిపోతారు. మరి మనీషానే హారం తీసిందని మిత్ర నమ్ముతాడా లేదా, లేదంటే ఇంకేదైనా కొత్త ప్లాన్తో మనీషా వస్తుందో కమింగ్ ఎపిసోడ్ తెలుసుకుందాము. సో కొత్తగా వస్తే సబ్స్క్రైబ్.